హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలామంది చిన్న చిన్న సమస్యలకే ప్రాణాల మీదకి తెచ్చుకోవడము, ప్రాణాలు తీసుకోవడము, ఎంతగానో ప్రేమించిన వ్యక్తి అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, ఇన్ని రోజుల నుంచి కలిసి ఉన్న అమ్మాయితో అబ్బాయితో విడిపోయి వేరే వాళ్ళతో మాట్లాడడం చేయడం జరుగుతుంది. అలా జరగకుండా చూసుకోవాలంటే స్వయంగా మా తండ ప్రాంతాల్లో తయారు చేసిన పవర్ఫుల్ మరుగుమందుతో ఇది సాధ్యమండి. ఈ మరుగుమందుని వాళ్ళ మీద మనం పోయడం కానీ తినిపించడం కానీ చేసినట్లయితే వాళ్ళు పూర్తిగా మారిపోయి మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారు. మనం ఏది చెప్తే అది వినే విధంగా మారిపోతారు. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించి ఎవరినైనా సరే మీ మాట వినే విధంగా మార్చుకోండి. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పసరు, దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండోది వచ్చేసి పౌడర్ అండి. దీన్ని మనం తినే దాంట్లో అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ కలిపి ఇవ్వడం ద్వారా ఎలాంటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, అంత పవర్ఫుల్. దయచేసి మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగుమందుని పొందగలరు. ఈ marugu mandu వల్ల ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్యలు కానీ ఉండవు. దీన్ని ఎంతసేపటికి భార్యాభర్తల మధ్య కలహాలుండి, ప్రేమికుల మధ్య ఇబ్బంది ఉంటే వాడి వాళ్ళని వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చు.